ఈరోజు మనం ఈ వీడియోలో చిత్తూరు జిల్లాలో తిరుమల, శ్రీకాళహస్తి తర్వాత ప్రసిద్ధి చెందినటువంటి పుణ్యక్షేత్రం శ్రీ కాణిపాకం వరసిద్ధి వినాయకుని ఆలయానికి ఆ పేరు ఎలా వచ్చింది, మరికొన్ని ముఖ్యమైన విషయాలు, దాని విశిష్టత, ఇదంతా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దేవగణాలకు అధిపతిగా ఉద్భవించిన వినాయకుడు తొలి పూజ అందుకునే దేవుడిగా అశేష భక్తుల ఆరాధ్య దేవుడు. మన దేశంలోనే కాకుండా Nepal, China, Japan, Turkey, Indonesia ఇలా ఎన్నో దేశాలలో వినాయకుడిని ఎంతో భక్తిగా ఆరాధిస్తూ ఉంటారు. ముప్పై రెండు రూపాలతో ప్రణతులు అందుకుంటున్నటువంటి ఈ గణనాథుడు కాణిపాకంలో వరసిద్ధి వినాయకుడిగా అవతరించాడు. చిత్తూరుకు పన్నెండు కిలోమీటర్ల దూరంలో బహుదా నది తీరంలో వెలసిన ఈ క్షేత్రం ఎంతో ప్రసిద్ధి చెందింది. కాణిపాకంలో వినాయకుడు ఎవ్వరితో చెక్కకుండా, అంటే ఏ శిల్పితో చెక్కకుండా స్వయంభూగా వెలిసినది అని, దాని ఆకారం ఎప్పటికీ అప్పుడు వెలిసిన దాని నుండి ఇప్పటికీ ఆకారం పెరిగిందని భక్తులు చెబుతూ ఉంటారు. దీనికి ఉదాహరణగా పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరంలో సిద్ధయ్య దంపతులు ఒక వెండి కవచాన్ని వినాయకుడికి తయారు చేయించారు. అది ఇప్పుడు సరిపోవడం లేదంట ఆ స్వామికి. అంటే ఆ స్వామివారు అప్పటికి పెరుగుతూ ఉన్నారు అని భక్తులు నమ్ముతూ ఉంటారు. అసలు ఈ దేవాలయానికి కాణిపాకం అని ఎందుకు పేరు వచ్చింది అంటే, ఈ స్వామి పుట్టుకను గురించి ఒక కథ ప్రచారంలో ఉన్నది. దాదాపు ఐదు వందల సంవత్సరాల పూర్వమే కాణిపాకం గ్రామంలో ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. వారిలో ఒకడు గుడ్డివాడు, రెండవ వాడు చెమిటివాడు, మూడవ వాడు మూగి. వారికి ఒక కాని అనగా ఇరవై ఐదు ఎకరాలు నూట ముప్పై ఐదు సెంట్లు భూమి ఉండేది. ఆ మడిలోని బావి చిన్నదిగా ఉండటంతో ఏతానికి కట్టిన మట్టి పగిలిపోయేది. ఒకమారు కరువు వచ్చి బాణకు నీళ్లు అందక బావిని వెడల్పుగా లోతుగా తవ్వాలని అన్నదమ్ములు ముగ్గురు గడ్డపారతో బావిని తవ్వుతూ ఉంటారు. ఉన్నట్టుండి పార ఒక రాతికి తగిలి చివ్వున రక్తం పైకి చిమ్మింది. ఆ రక్తం తగిలిన వెంటనే గుడ్డివాడు పరిసరాలను చూడసాగాడు. మూగవాడు మాట్లాడగలిగాడు. చెమిటివాడు వినగలిగాడు. ఈ వార్త విని గ్రామంలోని ప్రజలందరూ వచ్చి బావిలోని రాతిని పరిశీలించగా అది సాక్షాత్తు వినాయక విగ్రహం. వెంటనే ప్రజలు చాలా టెంకాయలు కొట్టి అభిషేకం చేయించి విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తారు.
ఆ గుంట నుంచి ఈ కొట్టిన కొబ్బరికాయల నీళ్లు పారి ఆ కాని భూమి తడిసిపోతుంది. కాబట్టి అది కాణిపారకం అయ్యింది. అదే క్రమంగా కాణిపాకం అయ్యింది. వెంటనే భక్తులు ఆ బావి చుట్టూ ఆలయం నిర్మించి స్వామివారికి వరసిద్ధి వినాయకుడని పేరు పెట్టారు. ఇది అంతకుముందు విహారపురి అనే గ్రామం అని ఈ గ్రామానికి పేరు ఉండేది. అది క్రమేణా వరసిద్ధి వినాయకుడని పేరు పెట్టి కాణిపాకంగా ప్రసిద్ధి చెందింది. ఇప్పటికీ కూడా ఆలయం గర్భగృహమందు స్వామి చుట్టూ భూమి మట్టానికి నీరు ఎప్పుడూ ఉంటుంది. అర్చకులు ఈ నీటినే భక్తులకు తీర్థంగా ప్రసాదిస్తారు. ఈనాటికి స్వామి మహిమ కలవాడని ప్రజలు ఏవైనా తగాదాలు కానీ వ్యవహారాలు వచ్చినప్పుడు ఈ గుడికి వచ్చి కర్పూరం వెలిగించి ప్రమాణం చేసి పరిష్కరించుకుంటూ ఉంటారు. అందుకే ఈయన్ను సత్యప్రమాణ దేవుడు అని కూడా పిలుచుకుంటారు. తప్పు చేసిన వారికి స్వామి కఠినంగా శిక్షిస్తాడని ప్రజలకు కలుగుతున్న అనుభవాలే అందుకు సాక్ష్యం. ఈ దేవాలయానికి పక్కనే బహుదా నది ఉంటుంది. ఈ బహుదా నదికి అసలు ఆ పేరు ఎందుకు వచ్చింది అంటే ప్రచారం దీనికి ఒక కథ ప్రచారంలో ఉంది. పూర్వం శంకుడు, లిఖితుడు అనే ఇద్దరు సోదరులు దర్శనం కోసం ఈ వినాయకుని దర్శించుకోవటం కోసం బయలుదేరి వస్తూ ఉంటారు. వారు చేరుకోవలసిన ఈ కాణిపాకం చాలా దూరం ఉండటంతో వారితో పాటు ఆహారం కూడా తీసుకొచ్చుకుంటారు. మధ్యలో వారు తెచ్చుకున్న ఆహారం అయిపోతుంది. వాళ్ళు నడిచి నడిచి చాలా అలసిపోయి అలసిపోయి ఒక చోట కూర్చోగా తమ్ముడైనటువంటి లిఖితుడికి సమీపంలో ఉన్నటువంటి ఒక మామిడి తోట కనిపిస్తుంది. అప్పుడు తనకి బాగా ఆకలిగా ఉండి అన్నను మామిడి తోటలోని పండును కోసుకొని తిందాము అని చెబుతాడు. దానికి తన అన్న అంగీకరించడు. అది ధర్మ విరుద్ధమని, అలా చెప్పకుండా కోయకూడదు అని చెప్పి వద్దని వారిస్తాడు. అయినా ఆకలి బాధ తట్టుకోలేక అన్న మాటను కాదని తను ఆ మామిడి తోటలోని పండును కోసుకొని తన ఆకలిని తీర్చుకుంటాడు. ఇది తెలిసిన శంకుడు ఇది ధర్మ విరుద్ధమని, ఇలా చేయకూడదు అని చెప్పి ఆ శంకుడు తన తమ్ముడి మీద ఆ ఊరి రాజుకు వివరంగా చెబుతాడు. అప్పుడు ఎంతో క్రూరుడైనటువంటి ఆ రాజు తన తమ్ముడి చేతులను నరికించేస్తాడు. అన్న ఎంతగానో బాధపడతాడు. చేసిన పనికి, ఇంత చిన్న పనికి అతని తగిన శిక్ష వేయకుండా ఇంత పెద్ద శిక్ష విధిస్తాడా రాజు అని చెప్పి చాలా బాధపడి తిరిగి వాళ్ళు ఏమీ చెయ్యలేక తన తమ్ముడిని తీసుకొని వినాయకుడిని దర్శించుకుందామని బయలుదేరుతారు. మార్గం మధ్యలో దగ్గరలో ఉన్నటువంటి ఈ నదిలో మునిగిన తర్వాత పూర్వంలాగే తన తమ్ముడికి చేతులు తిరిగి వస్తాయి. బాహువులు తిరిగి వచ్చిన నది కాబట్టి దీనిని బాహుదా నది అని పిలుస్తారు. అదే కాలక్రమేణా బహుదా నది అయింది. అలాగే కాణిపాకం ఆలయానికి వాయవ్య దిశలో అనుబంధంగా మణికంఠేశ్వర స్వామి ఆలయం, ఈశాన్య దిశలో వరదరాజస్వామి ఆలయం ఉన్నాయి. సర్పయాగ పరిహారం కోసం జన్మేజయ మహారాజు నిర్మించినటువంటి దేవాలయాలలో ఈ వరదరాజస్వామి ఆలయం కూడా ఒకటి అని భక్తులు చెప్పుకుంటారు. ఈ కాణిపాకం వరసిద్ధి వినాయకుని ఆలయంలో వినాయక చవితి మొదలుకొని ఇరవై ఒక్క రోజులు ఉత్సవాలు జరుపుతారు. ఇందులో తొమ్మిది రోజులు బ్రహ్మోత్సవాలు, మిగతా పన్నెండు రోజులు ప్రత్యేక ఉత్సవాలు జరుపుతారు. ఇంతటి గొప్ప మహిమ ఉన్నటువంటి ఈ కాణిపాకం వరసిద్ధి వినాయకుని మీరు కూడా ఒక్కసారి దర్శించి తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.